ఈ విశ్వం విశ్వమంతా ఒక బంగారపు పోగు. విశ్వమన్న బంగారపు మూత యొక్కటి అని పద్యంలో రాశాను నేను. అది బంగారపు మూత, మామూలు ఇత్తడి మూత కంచు మూత అయితే తీసేస్తాం, మళ్ళీ కొనుక్కోవచ్చులేదు. బంగారపు మూత. అందుకని విశ్వం బంగారపు మూత. అనేక రకాల ఆకర్షణలు ఉన్నాయి ఇందులో, కామవాంఛలు ఉన్నాయి, అనేక రకాల లోభాలు ఉన్నాయి, అర్ధ డబ్బు ఉంది, కోరికలు ఉన్నాయి, అనేక రకాలు ఉన్నాయి, సుందరమైన ప్రకృతి ఉంది. ఆ ప్రకృతిని అంతా సొంతం చేసుకోవాలని నీ మనస్సు కాంక్షిస్తే అందులో వలలో పడతావు, కాంక్షించకపోతే పడవు. ఇప్పుడు కాంక్షించడం కాంక్షించకపోవడం అనేది నీ చేతుల్లో ఉంది కానీ ప్రకృతి చేతుల్లో లేదు. చాలామంది పాపం మోసపోయినప్పుడు అంటూ ఉంటారు, ఒక బలహీన క్షణంలో నేను మోసపోయాను. ఆ క్షణం బలహీనం కాదయ్యా, నువ్వే ఆ క్షణంలో బలహీనమయ్యో, క్షణం చాలా బలవత్తరం. నేను ఒక బలహీన క్షణంలో మోసపోయా అంటే ఆ బలహీన క్షణం మీదకి తోసేయడం వ్యవహారాన్ని కుదరదు. అలాగా ఆ క్షణం చాలా బలవత్తరం కాబట్టే మోసపోయాం మనం. అది బలహీన క్షణం అంటే ఎలాగా, ఆ క్షణంలో నేను బలహీనమయ్యానని చెప్పాలి. అబ్బే ఒప్పుకోమండి, మన మాటలన్నీ ఇంతే. రైలు ఎక్కుతాం, విజయవాడ స్టేషన్ వస్తుంది, విజయవాడ స్టేషన్ వచ్చింది, విజయవాడ స్టేషన్ వచ్చి, ఇంతకంటే పచ్చి అబద్ధం ఇంకోటి లేదు. విజయవాడ స్టేషన్ ఎక్కడికి రాదు, అది జడ పదార్థం. అప్పటి నుంచి ఇప్పటి వరకు అలాగే ఉంది. విజయవాడ స్టేషన్కి మనం వచ్చాం, ఏం మాట్లాడుతున్నామండి అర్థం లేకుండా, ప్రతిదీ అబద్ధమే. అందుకే మనకి సత్యం కనపడవు. విజయవాడ స్టేషన్ రావడం ఏంటి బుర్రలేని మాట. ఎవడొస్తాడో విజయవాడ స్టేషన్కి మనుషులు వస్తారు. స్టేషన్ వస్తుందా? స్టేషన్ వచ్చింది అంటే కర్త ఎవరు? తెలుగు మాస్టర్ ఉంటే తప్పు పట్టుకుంటాడు, కర్త తప్పురా అబ్బాయి. స్టేషన్ స్టేషన్ ఎక్కడికి రాదు కదా, అది ప్లాట్ఫారం, అది జడ పదార్థం. అక్కడికి వచ్చాం. కానీ ఇన్ని కోట్ల మంది అనేక స్టేషన్లో దిగుతూ ఉన్నాం. నేను స్టేషన్కి వచ్చాను అనేవాడిని ఒక్కడిని చూడలేదు నేను, నాతో సహా. పొరపాటున అలా అన్నామనుకో ఈయనకి ఏదో అయిందంటారు. అంటే లోకం ఎలా ఉంటుంది అంటే అలవాటు పడిన ధోరణిలో ఉంటుంది. అది పిచ్చా మంచా కాదు, ఇక్కడ అలవాటు పడిన ధోరణిలో ఉంటుంది. అందుకే ఆ అలవాటు ప్రకారం మనం మాట్లాడలేదు కాబట్టి మనం పిచ్చాడి కింద జమ కడతారు. అంతేకాని అది నిజం కాదు. విజయవాడ స్టేషన్ ఎక్కడికి రాదు, ఏ స్టేషన్ ఎక్కడికి రాదు, మనమే ఎక్కడికి వెడుతూ ఉంటాం కదా. ఇలా మనం తిరిగేసి మాట్లాడుతూ ఉంటాం. ఇక్కడ బలహీన క్షణంలో మోసపడడం ఏంటి? ఆ క్షణం బలహీనంలోనూ బలంగా ఉండేలా మన మనస్సును మనం నిగ్రహించుకోవాలి. కానీ ఆ క్షణాలని ముహూర్తాలని ప్రయాణాలని తిట్టుకుంటూ కూర్చోవడం తప్పు. మనకి ఏదైనా జరిగిందంటే లేచిన వేళ మంచిది కాదు, లేచిన వేళ అన్నీ మంచిదే. నువ్వు తప్పు డ్రైవింగ్ చేసావు, అది చూసుకోరాదా? ఈ తప్పు డ్రైవింగ్ గురించి మాట్లాడడం. లేచిన వేళ మంచిది కాదు, తోసేయడమే. లేకపోతే ఎవరో శకునం అడ్డం వచ్చింది తోసేయడమే. లేకపోతే బయలుదేరుతుంటే ఎవరో తుమ్మారు, వాడి మీద తోసేయడమే, వాడు ముక్కు కోసేయడమే. అంతేకాని మనం సరిగ్గా ప్రయాణం చేయాలి కదా, మన జాగ్రత్తలు మనం తీసుకోవాలి కదా. ఇలాగ విశ్వం అనేటువంటి బంగారపు మూత మనల్ని మోసం చేస్తుంది, మనం బలహీనులం కాబట్టి దాని గొప్పతనం ఏం లేదు అక్కడ. మరి అదే అదే విశ్వం, ఇన్ని ఆకర్షణలు కలిగిన విశ్వం, ఇన్ని రకాల లోహాలు కలిగిన విశ్వం, నవరత్నాలు కలిగిన విశ్వం, నవగ్రహాలు కలిగిన విశ్వం, నవధాన్యాలు కలిగిన విశ్వం రమణ మహర్షిని మోసం చేయలేకపోయింది, కించిత్తు కూడా మోసం చేయలేకపోయింది. కనీసం గోచి బదులు మేము పట్టుగోచి ఇస్తామండి అని ఒక ఆయన మద్రాసు నుంచి ప్రత్యేకించి స్వయంగా నేసి పట్టుకొచ్చి పట్టుగోచి ఇస్తే, ఈవేళ నువ్వు పట్టుగోచి ఇస్తావు, దాన్ని ఎవడో ఫోటో తీస్తాడు, నాకు ఎందుకు వచ్చిన గొడవ ఇది అన్నాడు. అక్కడి నుంచి పట్టుకోచి వల్ల ఈయనకి ఇది వచ్చిందంటారు. అక్కడి నుంచి నువ్వేమో దాని మీద నీ పేరు రాయమంటావు, దానం ఇచ్చిన వాడు ఊరుకోడు కదా.
నీ పేరు రాయమంటావు, నేను ఇచ్చానని తెలవాలంటావు. ఒక ఆయన ఫ్యాన్ దానం ఇచ్చాట, తర్వాత చూశాట ఫ్యాన్ తిరుగుతోంది, ఆయన పేరు కనపట్ల, అందుకని ఫ్యాన్ రెక్కల మీద పేరు రాశాట, పేరు కనపట్ల, అందుకని ఫ్యాన్ తిప్పడానికి వీల్లేదన్నట్ట. మరి ఇంకెందుకు ఇచ్చావు? అదంతే, నా పేరు కనపడాలంటే ఫ్యాన్ తిరగద్దు, నేను ఇచ్చాను కదా అంటే ఈయనకి పేరు కనపడడం ముఖ్యం, ఫ్యాన్ తిరగడం ముఖ్యం కాదు ఎక్కడ. అందుకని దాన్ని తిరస్కరించాడు ఆయన. ఇది విశ్వం కప్పేస్తున్న మోసాల నుంచి మనం తప్పించుకోవడం అంటే మన మనస్సు దృఢంగా ఉంటే చాలండి. అందుకోసం అవసరమైతే కఠినంగా మాట్లాడాల్సి వస్తుంది, కఠినంగా చూడాల్సి వస్తుంది, తప్పేం లేదు, తప్పేం లేదు. రాక్షసాకర్షణ నుంచి మనం బయటపడాలంటే అమ్మవారిలాగా దుర్గా అవతారం ఎత్తవలసిందే అనమ్మా. ఎప్పుడూ శాంతమూర్తిగా ఉంటానంటే అందరూ మన నెత్తి మీద ఎక్కుతారు వచ్చి ఇక్కడ, ఇక్కడ ఎక్కుతారు వచ్చి ఇక్కడ. ఒక్కసారి కంటి చూపు దగ్ధం అయిపోయేలా ఉండాలి, నా దగ్గరికి రావద్దంటే రావద్దు అంతే. ఎందుకంటే వస్తే తర్వాత ఏం జరుగుతుందో తెలుసు ఇక్కడ. అందుకని ఖచ్చితంగా తిరస్కరించాలి. అలాగే విశ్వం అనే బంగారపు మూత మనల్ని మూసేస్తుంది, మనల్ని మోసగిస్తోంది, భగవంతుడిని కనపడనీయకుండా చేస్తుంది. ఆ భగవంతుడు ఎవడో వేరుగా లేడు, మనమే. నేను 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 అని ఏది లోపల స్ఫురిస్తుందో, స్త్రీలింగం కాదు, పుల్లింగం కాదు, నపుంసకలింగం కాదు, దానికి కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, ఈ జీవనలేం ఆ జీవనలేం, అందరి జీవులకి లోపల పేరు నేనే. అంచేది మొత్తం జీవులన్నిటికీ పేరు ఏదైనా ఉంటే నేను అనేది అసలైన పేరు. దేవుడు పేరు కూడా నేనే, ఇంకో పేరు లేదు. ఏ పేరు పెట్టినా అది పరిమితమే. దేవుడికి అసలైన పేరు ఏది, జీవుడికి అసలైన పేరు ఏది అంటే నేను. నేను అనేది తెలుగులో సర్వనామం. తెలుగు పాఠం చెప్పేటప్పుడు మనకేమంటారు? నామవాచకానికి బదులుగా వాడేబడేది సర్వనామం అంటారు. ఇప్పుడు వేదాంతంలో ఏమర్థమైంది? నేను అనే సర్వనామానికి బదులుగా garikipati narasimha rao వాడుతున్నాం. అసలు దీని పేరు నేనే, ఇంకేం లేదు అక్కడ. garikipati narasimha rao అనేది మీకు తెలియాలి కాబట్టి ఇంకొకరు మాట్లాడితే వారి పేరు చెబుతారు.